Welcome to iDream media. So భర్త పరాయి స్త్రీతో అక్రమ సంబంధం ఎందుకు పెట్టుకుంటారు? సో మరి భర్త పరాయి అమ్మాయితో తిరుగుతూ ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? భార్య ఎలా కనిపెట్టాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor and psychologist Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
భార్యాభర్తల బంధం చాలా గొప్పది, పవిత్రమైనది ఇలా చెప్తూ ఉంటారు. పెళ్ళైన కొన్నాళ్ళు బాగానే ఉంటారు. కొన్ని రోజుల నుంచి భర్త అంటే భార్యకి, భార్య అంటే భర్తకి పడినట్లుగా కొందరు కనిపిస్తూ ఉంటారు. భర్త వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకునేంత వరకు వెళ్తుంది. అంటే ఎందుకు భార్య నచ్చదు కొన్నాళ్ళకి అక్రమ సంబంధం వరకు ఎలా వెళ్తారు, ఎందుకు వెళ్తారు? ఇంకొకటి ఏంటంటే భర్త వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడని భార్యకి ఎలా తెలుస్తుంది? అంటే ఎలా బిహేవియర్ చేంజెస్ వస్తాయి?
ప్రస్తుత రోజుల్లో సెపరేషన్కి, డైవర్స్కి మేజర్ కారణం ఇదే అవుతుంది. అయితే ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఏంటంటే భార్యకి ఈ విధమైన ఎన్విరాన్మెంట్ ఉంది, ఆమె ఎటువంటి పరిశీలించి ఆ భర్తకి వేరే వాళ్ళతో అఫైర్ ఉంది, ఇలా రిలేషన్ ఉందని కనీసం ఐడెంటిఫై చేయొచ్చు. అంటే బేసికల్గా ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఒక మగవాడు బయట ఆడవాళ్ళతో పరిచయం పెంచుకొని కొంచెం వాళ్ళతో అఫైర్ నడుపుతున్నాడు అంటే అందరి బిహేవియరు ఒకే రకంగా ఉండదు, కొన్ని కామన్గా ఉంటాయి, కొన్ని పాయింట్స్ కామన్గా ఉంటాయి. ఏంటి, గతంలో టైంకంటూ మెయింటైన్ చేస్తూ ఇంటికి వచ్చే ఆయన ఎంత పని ఉన్నా కూడా ఒక టైంకి వచ్చి ఇంట్లో రెండు పూట్ల తినే ఆయన ఈ మధ్యకాలంలో ఆ బిహేవియరల్ చేంజ్ అయింది. లంచ్ టైం కానీ పడుకునే టైం కానీ వేరైంది. ఇది వరకు ఒకే బెడ్రూమ్లో ఉంటే ఇప్పుడు నా కంఫర్ట్ మధ్యలో ఎవరో ఫోన్ చేస్తారు నా క్లయింట్స్ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ అని చెప్పి వేరే బెడ్రూమ్కి మారడము, తర్వాత నాకు కొంచెం బిజినెస్ కమిట్మెంట్స్ ఉన్నాయి నీకు డిస్టర్బెన్స్ ఫోన్ మాట్లాడితే అని చెప్పి వేరే ప్రైవసీ తీసుకోవడము, లేకపోతే పిల్లలు ఎదిగారు పిల్లలు ఇబ్బంది పడతారు అట్లా కాదులే, ఈ మధ్యకాలంలో ఒక మంచి వీడియో చూశాను నేను, మనం కూడా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలన్నాగా కావాలని దూరం వెళ్ళడము, ఇవన్నీ కూడా కొన్ని కనబడేటువంటి సింటమ్స్ క్లియర్ కట్గా ఉంటాయి. ఇది వరకు ఏ డ్రెస్ వేసుకున్నా కూడా ఆ డ్రెస్ మీద కొంచెం కామెంట్స్ అంటూ ఉండేది, నెగిటివ్ కానీ బ్యాడ్ కానీ, పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నా వాళ్ళు ఏమనుకుంటారు, పార్టీ నువ్వు చెప్పాగా ముందే ఈ డ్రెస్ వేసుకున్నాగా అయితే మార్చుకో అన్నట్టుగా చెప్పేవాళ్ళు ఉంటారు. లేకపోతే కొంతమంది అబ్బా బ్రహ్మాండం సెలక్షన్ అందుకే నిన్ను అంటాను అని చెప్పి మెచ్చుకుంటూ తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ తగ్గిపోతాయి, బాగా తగ్గిపోతాయి. తగ్గిపోయి ఏంటి అసలుకు అని ఒకవేళ ధైర్యం తెచ్చుకునో లేకపోతే అబ్జర్వ్ చేసి ముందుగానే అడిగితే ఈ మధ్యన ఏంటి తమరు ఏం కామెంట్ చేయటం లేదు, ఏం అంటలేదు, పట్టించుకోవటం లేదు అన్నా కూడా అమ్మ బాబాయ్ కంపెనీలో చంపేస్తున్నారు, వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది, ఇప్పుడు మేనేజ్మెంట్ మారిపోయింది, కొత్త టూల్స్ వచ్చాయి, కొత్త ట్రైనింగ్ అవుతోంది మాకు, ఇక చాలా ఇదిగా ఉంది, అసలు నా మీద ప్రెషర్ పడిపోయింది, అందుకే భోజనం కూడా మర్చిపోయేలాగా ఉన్నాను, ఏదో కొంతకాలం ఇట్లా ఉంటుంది అని ఓదారుస్తాడు. అట్లా కొంచెం దూరంగా జరగడానికి ట్రై చేస్తారు. ఒకటి టైమింగ్స్ లేట్ అయిపోతూ ఉంటుంది, డిలే అవుతుంది. కొన్ని సాకులు చెప్తారు, ఏం లేదు మా బాసు వాళ్ళ తాలూకా వాళ్ళు వస్తున్నారు, ఎయిర్పోర్ట్లో ఉన్నాను, ఫ్లైట్ 3 గంటలు డిలే, వాళ్ళని హోటల్లో డ్రాప్ చేసి రావాలి, ఇంకెటు లేట్ అవుతుంది కాబట్టి నువ్వు పడుకో పర్వాలేదు, వస్తే వస్తాను, లేకపోతే ఇక్కడ గెస్ట్ హౌస్లో ఉండిపోయి వస్తాను పొద్దున్న. ఇవన్నీ ఇనీషియల్గా ఇచ్చేవన్నమాట. ఇవన్నీ కూడా అలా అలాగా ఇవి కామన్ స్టెప్స్.
మెచ్చుకోకపోవడం, అటెన్షన్ ఇవ్వకపోవడం, యథాలాపంగా తిన్నా తినడము, ఏదో పనున్నట్టు వెళ్ళిపోవడము, టైంకి కంటే ముందే ఆఫీస్కి వెళ్ళిపోవడము, ఇదివరకు కనీసం 9 గంటల టైం అంటే ఇప్పుడు పొద్దున్న 7 అవుతూనే వెళ్ళిపోవడము, ఇట్లా టైం కంటే ముందు వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా చూస్తుంటే కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. వేరే అటెన్షన్ ఉంది, ఏదో ఎంగేజ్ అయి ఉన్నాడు, ప్రీ ఆక్యుపేషన్ ఉంది, ఇది వర్క్ రిలేటెడ్ అయితే నేను నమ్మను అని చెప్పి కొంచెం అర్థమైపోతుంది. తర్వాత ఇంకొక థింగ్ ఏంటంటే, కావాలని కొంచెం పరిశీలిస్తోంది, గుచ్చి గుచ్చి అడుగుతోందని ఈ మాటలు కూడా లేకుండా చేసుకునే ప్రయత్నంలో చిలికి చిలికి గాలివానంటగా గిల్లి కజ్జాలు పెట్టుకుంటారు అన్నమాట. గిల్లి కజ్జాలు పెట్టుకోవడం అంటే కదిలించుకోవడం. ఏంటది, ఏం చేసావు, చండాలంగా ఉంది అది, అసలు ఉప్పే అంతా, నువ్వు తిన్నావా, అసలు తిని మాట్లాడుతున్నావా, ఏది లేనిపోయిన ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్తారు. ఏదో ఒకటి చేసి కొంచెం ఈ మాటలు కూడా తగ్గించేద్దాం అన్నట్టుగా, ఏదో పౌరుషానికి పోయి అలిగినట్టుగా అలగడము ఏదో. అది కొంతమంది చాలా స్టైల్స్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే బాగా అగ్రెసివ్నెస్ చూపించి దూరం అయిపోవడం, కొంతమంది ఏంటంటే నాకు మనసు బాగాలేదు అసలు మాట్లాడుకో, ఏం అటెన్షన్ ఎంత ఇది అన్నట్టుగా దూరం పెట్టడం. ఎలాగైతేనే అప్రోచ్. నెక్స్ట్ థింగ్ ఏంటంటే దూరం పెట్టడం, మాట్లాడే చనువు కూడా తగ్గించేయడం, ఆ ర్యాప తగ్గించేయడం. లేదు కొంతమంది డిఫెన్సివ్ మెకానిజం ఎలా ఉంటుందంటే, మీ ఊరు వెళ్ళు, మీ అమ్మగారు నాన్నగారిని చూసి చాలా కాలం అయింది కదా, మీ తమ్ముడు అడుగుతున్నాడు అన్నావు ఊరికే ఇది అని చెప్పి ఎప్పుడు 5,000 చేతిలో పెట్టి 10,000 చేతిలో పెట్టి పంపించేవాడు ఈసారి 20,000 ఇస్తాడు అక్కడ ఉండమని చెప్పి. నెల రోజులు ఉండు, ఏమైంది పెద్ద ఇంతోటి ఎల్కేజీ యూకేజీ చదువులు పోతాయా, వచ్చినా చూడొచ్చులే, ప్రైవేట్ పెట్టిద్దాం, ట్యూషన్ పెట్టిద్దాం, నేను బిజీగా ఉన్నాను, కొత్త ట్రైనింగ్ అని చెప్తాడు. ఇవన్నీ కూడా సింటమ్స్. ఇవి కాకుండా ఇంకా ఫోన్లో ఎక్కువసేపు సంభాషించడం, కొంచెం ఆమె అలర్ట్గా ఉండి మా మిడ్ నైట్ బాత్రూమ్లకి వాటికి లేచే పని వేరే గదిలో ఉన్న చూసిన లైట్ వెలగడం, కాన్వర్జేషన్ చేయడం, ఫోన్ కాన్వర్జేషన్ ఉంటే ఆమెకు ఆ పాస్వర్డ్ అది తెలిసిన నాక్ అండ్ ట్యాక్ ఉంటే ఫోన్ కూడా ఈజీగా చూస్తున్నాను. అందులో స్వీట్ మెసేజెస్, చాటింగ్ ఇవన్నీ ఉంటాయి, ఫోన్ కాల్స్ ఉంటాయి రిపీటెడ్గా. ఆ ట్రూ కాలర్లో చూస్తే లిస్ట్ బయటకు వస్తుంది. ఇట్లా చాలా ఇవన్నీ ఉంటాయి. తర్వాత I to eye contact కూడా సాధారణంగా అవాయిడ్ చేసేస్తారు అని చెప్పి ఏ లోటు లేకుండా చూసి అన్నీ అరేంజ్ చేసి అసలు కోపం రప్పికుండా వైఫ్ని కూల్ చేస్తూ మేనేజ్ చేసేవాళ్ళు ఒకళ్ళు, వైఫ్తో దెబ్బలాట పెట్టేసుకుని దూరం పెట్టేద్దామని ఎఫర్ట్ చేసేవాళ్ళు ఒకళ్ళు, జాగ్రత్తగా రెండు మేనేజ్ చేద్దాం అనుకునే వాళ్ళు కాస్తంత రెండు మేనేజ్ చేసేవాళ్ళు ఉంటారు. ఇట్లా అన్నీ ఉంటాయి. తర్వాత ఏంటి, సెక్సువల్ కాంటాక్ట్స్ కూడా తగ్గిపోతాయి. ఎక్కడైతే వేరే వాళ్ళతో అఫిలియేషన్ పెట్టుకున్నారో, వేరే సరదాలకి ఇదయ్యాడో, వైఫ్ మీద ఇదివరకు ఉన్నటువంటి బెడ్రూమ్ రిలేషన్షిప్ అవి బాగా డ్రాస్టికల్గా తగ్గిపోతాయి. ఇవి మేజర్ సింటమ్స్.
ఓకే, ఎందుకు అసలు వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకోవాలనిపిస్తుంది?
కొంతమందికి కారణాలంటూ ఏముండదు. కొన్ని కారణాలు ఏమీ లేకుండానే కాస్త దురదెక్కి అంటారు, దోలెక్కి అంటారు చూసారా, ఈ మాటలు ఇవి కరెక్ట్గా వర్తిస్తాయి. జీవితం సాఫీగా సాగిపోతుంది, మంచి భార్య, ఇల్లాలు, మంచి పిల్లలు, చక్కటి కెరీరు, అన్నీ బాగున్నా కూడా ఎక్కడో ఈ దయ్యాలు లాంటివి ఈ వాతావరణంలో భరించలేక ఒక బేజం నాటుతాయి, కొంచెం వెరైటీ కావాలి ఇదని. అలాగా ఇతను ఆ ఒక ఆలోచన వచ్చి ఈ చేసే ప్రయత్నంతో ఒకళ్ళు ప్రయత్నం ఏమీ లేకుండానే ఆఫీసులో ఇతని ఇంటెలిజెన్స్ చూసి, ఇతని కొంచెం రూపురేఖలే చూసి, ఇతని మాట తీరు చూసి, ఇతని దగ్గర ఉన్న మనీని చూసి, లావిష్గా స్పెండ్ చేయడం, అందరికి బర్త్డే పార్టీలు చేయడం, కొంచెం ఘనంగా ఖర్చు పెట్టడం చూసి ఏదో రకంగా, లేకపోతే బాగా ఇంటెలిజెంట్ అంటే వర్క్ రిలేటెడ్ ఇంటెలిజెన్సీ ఉంటుంది. ఆ లేడీ వర్కరు కొంచెం సతమతం అయిపోతూ చేసుకోలేక, ఆర్గనైజ్ చేయలేక చాలా ఇబ్బందిగా, అమ్మో నా జాబ్ పోతుంది, నేనేం సమాధానం చెప్పుకోవాలన్న దశలో ఇతను ఆపద్బాంధవుడిలో వచ్చి ఆదుకుంటూ ఉంటాడు చాలాసార్లు. ఫస్ట్లో ఏంటంటే అయ్యో పాపం అనే మనసుతో, తర్వాత ఏంటంటే కొంచెం నా మీద డిపెండ్ అయిన ఫీలింగు అట్లా ఆదుకుంటూ ఉంటాడు. లేకపోతే ఒకప్పుడు కైండ్నెస్గా భోజనం ఆఫర్ చేయడం, బయటకు తీసుకెళ్ళడము, ఇది ఇలా జస్ట్ ఇనీషియల్ ఫ్రెండ్షిప్తో ర్యాపో డెవలప్ అవుతుంది. ఆ ర్యాపో వల్ల కూడా అట్రాక్షన్గా దారితీస్తుంది. అదొకటి. ఇంకొక మగవాడు ఇంట్లో ఏంటంటే అతను మంచివాడు, స్వతహాగా భార్యనే ఆరాధించేవాడు, చక్కగా పద్ధతి అయినవాడు, చాలా కష్టపడి ఫ్యామిలీ కోసం వేలకు వేలు లక్షలకు లక్షలు సంపాదిస్తూ తీరా ఇంటికి వచ్చేటప్పటికి సేమ్ భార్య ఏమాత్రం అటెన్షన్ లేకుండా ఏదో తను తినేసి పిల్లలకు పెట్టేసి ఆ మూతలు పెట్టి వంట వస్తువుల మీద, వంట గిన్నెల మీద, భోజనం మీద మూతలు కూడా లేకుండా వెళ్ళి బెడ్రూమ్లో పడుకుంది అనుకోండి, ఇంకా టైం కూడా అవ్వకుండానే ఏదో పాపం కార్ డ్రైవ్ చేసుకుంటానో ఊహించుకుంటానో కొంచెం వైఫ్తో స్పెండ్ చేయాలి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలని వచ్చిన హస్బెండ్కి వైఫ్ నిర్లక్ష్యంగా నేను పడుకున్నాను అదేదో పెట్టుకు తినేయండి అన్న మాటలు, తర్వాత ఎవరు పట్టించుకోకపోవడము, అయో లక్షణ అని చెప్పి కొయ్యబారిపోయిన అన్నం తినడము, కొయ్యబారిపోయిన చల్లటి కూరలు అవి వేసుకుని తినడం, అవి కూడా రుచి లేదు, ఎవరికైనా చెప్పుకోవడానికి మనిషి లేడు, ఏదో తిన్నామా లేదా అన్నట్టుగా ఉన్నవాడికి ఏంటంటే ఆదరణ దొరికిందనుకోండి, ఆమె అందగత్తో ఆఫీసులో అందం లేందో ఎవరైనా ఉండొచ్చు, కొంచెం ప్రేమగా మీరు తిన్నారా అని అడిగి తను ఏదో తయారు చేసుకొచ్చింది కొంచెం షేర్ చేయడం, వడ్డించడం అలా చెప్పి ఇచ్చేసింది అనుకోండి. తర్వాత మంచి చెడ్డలు అడిగి ఏంటి ఈరోజు మీ ఐస్ రెడ్గా ఉన్నాయి, కొంచెం బాగాలేరండి, రోజు చాలా ఉత్సాహంగా ఉంటారు, వాళ్ళు ఇలా ఉన్నారు అని గమనించి చిన్న చిన్న రియాక్షన్స్ని ఆమె చెప్పడము, చేంజెస్ని ఫేస్లో కనబడే చేంజెస్, ఇవాళ డల్గా ఉన్నారండి, ఇంకా మీరు భోజనం చేయలేదు, ఇలాంటి కన్సర్న్లు చూపిస్తుంటే ఒక ర్యాపో ఏర్పడుతుంది. నా భార్య కంటే ఈమె నయంగా ఉంది కదా అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ కలుగుతుంది ఖచ్చితంగా. ఇలాంటి కేసులు చాలా ఎక్కువ వస్తాయి నాకు.
ఎస్.
ఆమె నా భార్యకి అంత నెత్తిని పెట్టి చూస్తాను, సకల సౌకర్యాలు ఇచ్చాను, ఎంతో ప్రేమగా చూస్తున్నానే, ఏ లోపం లేనివాడినే అని మనసులో అనుకుంటాడు. నేను రాముడి కంటే గొప్పవాడిని, అంత గొప్పవాడిని, అటువంటి వాడిని నేను, తనకు తను మార్కులు వేసుకుంటాడు ఇంత అని సెల్ఫ్ పిటి తయారవుతుంది.
<laughs> ఆ! హ్మ్. ఆ! హ్మ్.
అసలు టిట్ ఫర్ టాట్ చేయాలి అసలు ఎవరైతేనే అని చెప్పి ఆ గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా ఆ మాయలో పడిపోతాడు, అట్లా సంబంధం పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి చిన్న చిన్న వాటికి అట్రాక్ట్ అవ్వడం వల్ల ఈ సంసారాలు కూలిపోతూ ఉంటాయి.
అవును, కూలిపోతూ ఉంటాయి.
హ్మ్.
చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ఆమెకి లేటర్గా రియలైజ్ అయ్యి, అయ్యో నా తప్పేం లేదు, ఏదో పెళ్ళైంది కదా నామగుడే అనుకున్నాను, సర్దుకుపోతాడు అనుకున్నాను, ఇంత పని అయిందని మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వచ్చినప్పుడు అప్పుడు కొంచెం జాగ్రత్తగా, అతను కూడా స్వతహాగా మంచివాడు, కానీ ఏదో కొంచెం కాస్తంత ఆ ప్రేమకి, ఆ ప్రేమపూరిత మాటలకి, ఆ వాతావరణానికి అలవాటు పడి ఆ కంపెనీ కోరుకుంటాడు కాబట్టి అలా మాయలో పడ్డాడు, అలా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఇప్పుడు సపోజు నాకు వచ్చిన కేసులో ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇప్పుడు నేను నోన్ పర్సన్ కాబట్టి ఒక లేడీ ఫోన్ చేసింది. లేడీ ఫోన్ చేసి ఆమె చెప్తుంది, ఏమండి నాకు మ్యారీడే, కానీ వేరే అబ్బాయితో పరిచయం అయిందండి.
హ్మ్.
ఆ అబ్బాయి చాలా బాగా మాట్లాడతాడు, చాలా అట్రాక్షన్ ఉంటుంది, అతనితో కూర్చుంటే ఎంత టైం అయినా బాగా దొల్లిపోతుందండి, చాలా ఎంజాయబుల్గా ఉంటుంది.
హ్మ్.
అంటే మరి అలా తప్పు కదమ్మా, మరి ఏంటి ఎక్కడి వరకు వెళ్ళారంటే ఫిజికల్గా కూడా అడ్వాన్స్ అయిపోయినామండి, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే మా హస్బెండ్కి తెలిసిపోయిందండి.
హ్మ్. హ్మ్.
హస్బెండ్కి తెలిసిపోయిందా, అది తప్పే కదమ్మా, నువ్వు చేసిన తప్పే కదా, మరి ఇట్లా చేయడం అనేది అసలు నీ భవిష్యత్తుకే లాస్ కదమ్మా, అలా అన్యాయం చేయొచ్చా హస్బెండ్ని, మ్యారేజ్ అయిందని చెప్తున్నావు నువ్వు, మరి ఎందుకంటే ఏదో మాయలో పడిపోయానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇంకేం చేస్తావు, ఇది బయట తెలిసిపోయింది కాబట్టి మరి దీనికి అతను క్షమిస్తాడో నిన్ను మన్నిస్తాడో అది చూడు, లేకపోతే మరి వేరే ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా, లైక్ సపరేషను ఇట్లా, మరి ఆ అబ్బాయిని వదలలేకపోతే నువ్వు సరే ఆ అబ్బాయితోనే ఉండిపో, విడిపో అన్నట్టుగా.
హ్మ్. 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 హ్మ్.
లేదు లేదండి, మా హస్బెండ్ దేవుడండి, ఎంత మంచివాడు అంటే అంత మంచివాడు, ఇతనితో పోల్చుకుంటే అతను దైవంతో సమానమే, ఏంటో నాకు కళ్ళు మూసుకుపోయినట్టుగా ఇలా మాయలో పడిపోయి ఇక్కడ వరకు వచ్చేసాను, ఇప్పుడు అందుకే మీలాంటి వాళ్ళకి ఫోన్ చేశాను.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మా ఆయనకి తెలిసిపోయింది కదా, మా ఆయనకి తెలిసిపోయింది ఇప్పుడు అంటాడు, ఇక నాకు కూడా వేరే అమ్మాయి దొరికింది, నువ్వు ఎట్లా కనెక్ట్ అయ్యావో నేను ఈ మధ్యకాలంలో కనెక్ట్ అయ్యాను, నువ్వు ఇట్లా అయ్యావని తెలిసి, కనుక నువ్వు కూడా ఆ అబ్బాయితో వెళ్ళిపో, నేను ఆ అమ్మాయితో వెళ్ళిపోతాను, ఇంక లాభం లేదంటున్నాడండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాకు ఏమాత్రం అటెన్షన్ పే చేయటం లేదు, ఖర్చులు కూడా డబ్బులు ఇవ్వట్లేదు, ఇంకా ఆ అమ్మాయితోనే అన్నట్టుగా ఉన్నాడు, లేకపోతే వస్తాడు కామ్గా ఉంటాడు, అసలు నాతో అయితే మాటలు బంద్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మరి నీకు పుట్టింటి సపోర్ట్ ఏదైనా అండబలం ఉందామా నీకు, బ్రదర్స్ కానీ కొన్ని తల్లిదండ్రులు కానీ కనీసం నిన్ను ఆదరించడానికైనా ఉందా నువ్వు పుట్టింటికి వెళ్తే అని. వాళ్ళు ఎవ్వరు లేరండి, అదే బాధ అండి నాకు, నా ఇల్లు ఇది. మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు? అత్తగారి ఇంట్లోనే ఉంటున్నాను, నన్ను పట్టించుకోవటం లేదు, మా అత్తకి మామకి ఏం తెలీదు నాకు ఇట్లా అయిందని, మా హస్బెండ్కి తెలుసు కానీ నన్ను దూరం పెడుతున్నాడు ఇది ఇది అని చెప్పి ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా సాల్వ్ అయింది అదంతా కూడా ఇక్కడ మాట్లాడడం భావ్యం కాదు, అది నా ఒక కెపాసిటీ, ఓన్ స్కిల్స్ మేల్కొని పెట్టుకుంటుంది.
హ్మ్. మరి సాల్వ్ చేసి వాళ్ళ హస్బెండ్ అను వైఫ్‌ని ఒకటే చోట ఉండేలా చేస్తారా?
సాల్వ్ అయిందండి.
హ్మ్.
ఇదే కేసులో కొంచెం ఇట్లాంటి కేసులో ఇంకో కేసులో హస్బెండ్ వైఫ్ని పంపించేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపించినాక తర్వాత ఆమె తిరిగి వచ్చింది.
హ్మ్.
ప్రెగ్నెన్సీ ఆమెకి. అయితే ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో డాక్టర్ కన్వర్జేషన్లో లెక్కలు బయటపడ్డాయో అప్పుడు ఆయనకి అనుమానం వచ్చింది. తను వైఫ్ని సెక్సువల్గా కలిసింది వేరు, ఆమె ప్రెగ్నెన్సీ అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ వేరు, ఒక 2 months తేడా వస్తుంది. ఖచ్చితంగా నిలదీసి ఇన్వెస్టిగేట్ చేస్తే ఈమె ఆ ఓల్డ్ వాళ్ళ హోమ్ టౌన్ కని వెళ్ళింది ఆ తల్లిదండ్రులు కానీ, అక్కడ వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో కనెక్ట్ అయింది. దాని ఫలితమే ప్రెగ్నెన్సీ. ఈ ప్రెగ్నెన్సీని ఈమె నమ్మిస్తుంది హస్బెండ్ అని, కానీ ఆ హస్బెండ్కి తెలిసిపోయింది లెక్కల ప్రకారము. ఆ డాక్టర్తో కన్వర్జేషన్ తను వెళ్తాడు కదా సపోర్టివ్గా, తెలిసిపోతుంది.
ఆబ్వియస్లీ తెలుస్తుంది, తెలియకుండా ఎలా ఉంటుంది?
తెలిసినప్పుడు ఇంత అడ్వాన్స్గా ఎట్లా వచ్చిందని క్వశ్చనింగ్ అయ్యి నిలదీశాడు. అన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈమె క్యారెక్టర్ లేదు, తప్పు చేసిందని తెలిసి డైవర్స్ కోసం నా దగ్గరికి వచ్చారు. డైవర్స్ కోసం నా దగ్గర లాయరు, నా ఫ్యామిలీ లాయర్ దగ్గరికి వెళ్ళాలి, ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళాలి. నా దగ్గరికి వాళ్ళ వైఫ్ రిక్వెస్ట్ మీద వచ్చారు. ఏమండి నన్ను ఇలా వదిలేస్తా అంటున్నారు మీరు, ఇది నా రిక్వెస్ట్ ఒక్కటే, నేను చేసింది తప్పో ఒప్పో, ఇది కనీసం ఫ్యామిలీ కౌన్సిలర్ దగ్గరికి వెళ్దామని నా దగ్గరికి వచ్చారు. ఉదాహరణగా నా దగ్గరికి వచ్చినప్పుడు ఆమెతో 1-to-1 మాట్లాడుతూ హస్బెండ్ని బయటికి పంపినప్పుడు, అంటే హస్బెండ్ ఆల్రెడీ ఫీడ్బ్యాక్ ఉంది కదా, ఇది నేను అడిగితే ఆమె ఒప్పుకుంది అంత. ఇది హస్బెండ్కి తెలుసు. ఇప్పుడు హస్బెండ్ స్ట్రాంగ్గా కూర్చున్నాడు. ఉత్తినే ఫార్మాలిటీ కోసం మీ దగ్గరికి వచ్చానండి, నేను మంచివాడిని కాబట్టి కనీసంగా తీసుకొచ్చాను, ఈ నా వల్ల గర్భం రాని తను క్యారీ చేస్తోంది, నేను పని మగవాడిని కాకపోతే అనుకోవచ్చు, నేను ఇంత ఇది ఉండి నా భార్యకి వేరే వాడి వల్ల గర్భం వస్తే నేలా ఏలుకుంటాను, ఖచ్చితంగా ఇచ్చేస్తాను.
అంతే, న్యాయమే మాట్లాడాడు.
మళ్ళీ ఇతన్ని బయటికి పంపించి, అది ఫస్ట్ హాఫ్ అనుకున్నాను నేను. అప్పుడు మధ్యలో బ్రేక్ తీసుకుని రెస్ట్ రూమ్కి వెళ్తాం. మీకు ఎంత లైవ్గా చెప్తున్నానంటే అంత స్ట్రెస్ అయిపోయాను నేను. ఒక కౌన్సిలర్గా మాకు ఒక ఫ్యామిలీని అది కలపచ్చు, ఒక్కప్పుడు విడదీయచ్చు. విడదీయడమే రిలీఫ్ అయితే విడదీస్తాం ఖచ్చితంగా. విడదీయడం అంటే ఫైనల్ డెసిషన్గా చెప్పము, అది విడదీయడమే మంచి సొల్యూషన్ ఏమో అనుకున్నట్టుగా విడిచిపెడతాం వాళ్ళ డెసిషన్కే. ఒక్కప్పుడు కలపడం అనేది విద్యుత్ కర్తవ్యం అవుతుంది. ఆ అమ్మాయితో మాట్లాడాక నాకు మింగుడు పడలేదు. యాక్చువల్గా ఎవరైనా కూడా క్షమించడం తప్పే చేసింది అమ్మాయి ఖచ్చితంగా. ఇది దురదెక్కి దోలెక్కి బాగా ఏం ఊసిపోక పాసిపోక అంటారు చూసారు, అట్లా చేసిన పని. అందుకని చెప్పి ఏం చేయాలో తెలియక నేను బ్రేక్ తీసుకున్నాను. నాకు ఒక 5 నిమిషాలు కావాలమ్మా, నువ్వు ఇక్కడే కూర్చో, కొంచెం ఎన్విరాన్మెంట్ బాగుంది కదా ఇక్కడే కూర్చో ఆయన హస్బెండ్. నేను రెస్ట్ రూమ్కి వెళ్ళి ఆలోచించుకుని చాలా తటపడానికి నాకు చెమట పడి తాకిదైంది. ఎందుకు అంటే ఆ అమ్మాయి ఏడుస్తూ ఆల్మోస్ట్ నా కాళ్ళు పట్టుకున్నంత పని చేసింది. ఇది మీరే రక్షించాలండి, నాకు ముద్ద పెట్టేవాళ్ళు కూడా లేరు, నేను పెద్దగా చదువుకోలేదు, డ్రాప్ అవుట్ని, ఈ ఒక్క హస్బెండ్ చాలా మంచివాడు, ఇది ఈ ఇల్లు పోతే, ఈ సంరక్షణ పోతే, ఈ హస్బెండ్ నీడ పోతే నాకు, నేను బతకలేను, నీ అన్యాయం అయిపోతాను, ఇది నాకు ఏమీ తెలియక చెప్పేవాళ్ళు లేక చేసిన తప్పు అని చెప్పి ఇక గత్యంతరం లేదు, మీరే నన్ను రక్షించాలన్నట్టుగా పట్టుకుంది. అందుకే తీసుకొచ్చాను, కొన్ని వీడియోస్ చూశాను, మీ గురించి తెలుసుకున్నాను, వచ్చానని చెప్పి. అప్పుడు నా మనసు ఎలా ఉంటుంది, నా ప్రొఫెషన్ పరంగా వేరు ఉంటుంది, నేను లాజిక్ మాట్లాడతాను రేషనాలిటీతో. కానీ కాళ్ళు పట్టుకుని ఒక ఆడపిల్ల నా కాపురాన్ని రక్షించండి, నన్ను కలపండి, నాకు ఆశ్రయం లేదు, ఇతను మంచివాడే, మీరు చెప్తే వింటాడు అన్నట్టుగా నమ్మకం పెట్టుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఇలాంటి స్ట్రెస్ ఉంటాయి మాకు. ఉన్నప్పుడు నేను చేసిన ప్రయత్నాలు, లేటర్ ప్రయత్నాల వల్ల దేవుడి దయ వల్ల తర్వాత 3-4 అవర్స్ స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఎండ్ ఆఫ్ the day ఒప్పుకున్నాడు. అసలు నిజంగా నేను ఈరోజు మీ ముందు కెమెరా ముందు చెప్తున్నానంటే అది రిమార్కబుల్ డే మాట నాకు. అదాగా ఆ డైరీలో సిల్వర్ లైన్తో లిఖించదగ్గ ఇది ఇన్సిడెంట్ మాట. ఇట్లాంటివి అయ్య బాబు అని చెప్పి నన్ను నేనే అప్రిషియేట్ చేసుకుంటూ నాకు ఒక దశలో చాలా ఆకలిసింది. డిన్నర్ చేసి డిన్నర్ టైం అయిపోయింది, చాలా ఆకలి, నీరసము చాలా ఇది వచ్చింది, అవన్నీ కడుపు నిండిపోయినాయి. చివరికి అతను ఒప్పుకోవడం అనేది నా గొప్పతనం కాదు, అతని దైవ పాపం దయ కూడా, మంచి అతను వ్యక్తి. అటువంటి మంచి మనిషికి అమ్మాయి ద్రోహం చేసినందుకు గాను ఇది ఉండాలి. తర్వాత ఒప్పుకున్నా కూడా మళ్ళీ పిలిచి అమ్మాయికి వార్నింగ్ ఇచ్చాను. పూర్వం రుచులు కూడా పెళ్లి చేసి పంపించినప్పుడు అలా దీపెట్టేయకుండా తండ్రి చాలా క్లాస్ తీసుకునేవాడు, కౌన్సిలింగ్ ఇచ్చేవాడు. కణ్వ మహర్షి దగ్గర నుంచి మహర్షులు కూడా వాళ్ళ పిల్లని అప్పచెప్తున్నప్పుడు ఎలా మసులుకోవాలి, ఎటువంటి మైండ్ సెట్తో ఉండాలి, ఆడదానికి శీలం ఎంత ఇంపార్టెంటు, శీలం అంటే ఏంటి, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చెప్పి పంపించేవారు. క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ అని. మరి అంత కళ్ళు మూసుకుపోయి తిన్నది అరక్క రుచింపక మదమెక్కినట్టునో మాయలో పడిపోయో ఇంత ఇడియాటిక్ పని ఎందుకు చేసావమ్మా అని మళ్ళీ తీసుకున్నా. ఎందుకంటే ఇతను ఒప్పుకున్నాడు కదా, ఒక పని అయిపోయింది. కానీ ఈ అమ్మాయి మళ్ళీ ఇంకోసారి చేయకూడదు, ఇచ్చిన అవకాశం ఇంకా జన్మలో చేయనండి అని అంటగా కడుపు మీద చేసుకుని ఒట్టు పెట్టుకుని ఇది. తర్వాత ఆయన పంపించాక ఇప్పుడు మరి నేనేం చేయాలండి ప్రెగ్నెన్సీని అంటే, యాక్చువల్గా ఎవరో మనుషులు పేర్లు చెప్పలేదు కాబట్టి నేను చెప్తా, ఒకటే చెప్పాను. కొంతమంది పిల్లల్ని దత్తత తీసుకుంటారండి, ఎవరికో పుట్టిన పిల్లల్ని పెంచుకుంటున్నారు ప్రేమగా, పెంచిన ప్రేమ చాలా ఎక్కువ. లోపల ఉన్న గుడ్డు ఎవరి ఎగ్గుతో ఎవరి వీర్యంతో కలిగింది ఆ బిడ్డ తయారైందని కాదు, పసిబిడ్డకి ఏం తెలియదు లోకంలోకి వచ్చాక. ఈయనే నీ తండ్రి అంటే ఈయనే తండ్రి అని డాడీ డాడీ అని పెరుగుతాడు అంతే. తర్వాత నిజమైన డాడీ దగ్గరికి వెళ్ళమన్నా వెళ్ళడు. మమ్మీ అంటే మమ్మీ అన్నట్టుగానే పెంచుతారు. అందుకే పెంచిన మమకారం చాలా ఎక్కువ. ఏముందండి ఇవన్నీ సృష్టిలో ఈ ఫెర్టిలైజేషన్ ఇవన్నీ కామనే. ఇప్పుడు అందుకే టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు సపోజు ఇన్ కేసులో మీరేమనుకోకండి ఇలా అంటున్నానని, మీ స్పెర్మ్ కౌంటే చాలా తక్కువగా ఉంది, అది ఫెర్టిలిటీకి పనిచేయదు అంటే స్పెర్మ్ డోనార్ల నుంచి తీసుకుంటున్నారా? దానికి పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు, వంశ గౌరవాలు ఉన్నవాళ్ళు, చాలా రోషాలు ఉన్నవాళ్ళు, వీళ్ళంతా కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు కదా కిడ్ కావాలని చెప్పి. ఇంకా అటువంటిదే అనుకోండి, ఒక తప్పు జరిగింది, ఇప్పుడు అబార్షన్ చేయించేటువంటి దశ కూడా కాదని మీరే చెప్తున్నారు, ఆమె ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే అని. ఇలాంటప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోకుండా ఒక జీవానికి ప్రాణం ఇస్తున్నామని మనసులోంచే టోటల్గా తీసేయండి, రిఫ్రెష్ బటన్ నొక్కేయండి, డిలీట్ చేసేయండి అన్నీ నెగిటివ్ థింకింగ్, రిఫ్రెష్ బటన్ కొట్టండి. ఒక జీవం భూమి మీదకి వచ్చినప్పుడు నేనే తండ్రినయ్యి నేనే తల్లినయ్యి క్షమించి భగవంతుడినే నేను అనుకునే ఒక మంచి ఇదితో భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడని మీరు అలా యాక్సెప్ట్ చేయగలిగితే చూడండి. లేదా మీరు అన్నట్టుగా అబార్ట్ చేయాలి అని కారణాలు చెప్పి ఇవన్నీ ఒక ప్రాసెస్, అది కుదురుతుందంటే అది నా సబ్జెక్ట్ కాదు, ఆ ప్రాసెస్ ఏమో చూడండి. కానీ ఒక కౌన్సిలర్గా, మానవతావాదిగా, మీ మంచితనాన్ని అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా నేను చెప్పేది ఏంటంటే, ఆ అమ్మాయిని ఎటు క్షమించారు, అసలు ఏమి సృష్టిలోకి ఇంకా బయటకు రాలేదు ఆ బాబు, ఆ బేబీ, పాప బేబీ బాబు, ఆ బేబీని కూడా క్షమించేయండి పాపం, ప్రేమతో చూడండి. ఇంకెప్పుడు ఈ అప్రిహెన్షన్స్ పెట్టుకోకండి. ఆ అమ్మాయి ఇంకెప్పుడు తప్పు చేయదని కోరుకుంటున్నాను. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేకపోయారు. అంతా ఆ అమ్మాయి కూడా తెంగర పనే కదా, నేను తెంగరతనం చేసింది కదా అని చెప్పి అప్పుడు ఒకళ్ళనొకళ్ళు సెకండ్ ఇచ్చుకుని ఆఫీస్లోనే హగ్ చేసుకుని వాళ్ళు సంతోషంగా వెళ్ళేలాగా చేయడం అనేది మాకే కళ్ళు చెమరుస్తాయి చాలా.
ఎస్, ఏదైనా కలిపితేనే మంచిది.
అన్ని కూడా ఎస్,
కాకపోతే ఈ మిస్టేక్స్ అనేవి చేయకుండా ఉండాలి. ఒకరితో ఒకళ్ళు ఒకళ్ళు గౌరవంగా ఉండాలని కోరుకుందామండి. చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న సరదాల కోసం ఇలాంటివి పెద్దగా రిలేషన్స్ పెట్టుకోవడం ఇలాంటివి చాలా చూస్తున్నాము. సంసారాలు కూడా పోతూ ఉన్న పరిస్థితి. సో చాలా మెచ్యూర్డ్గా ఉండాలని కోరుకుందాం.
మెచ్యూర్గా ఉండాలి, దయతో ఉండాలి.
ఒకరినొకరు గౌరవించుకోవాలి.
కొన్ని కలుస్తాయండి, అది మనుషుల్ని బట్టి డిపెండ్ అవుతాయి.
ఎస్
కొంతమంది మూర్ఖత్వంతో ఒకసారి నమ్మిన సిద్ధాంతమే నమ్మడం, ఇంకా క్షమించడం ఉండదు ఒకసారి తప్పు చేసేవరకే, అట్లా ఉంటుంది అన్నమాట.
ఎస్ ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి, ధన్యవాదాలు.